హాయ్ మిత్రమా, ఈరోజు నా లాస్ట్ కెమో తీసుకోవడానికి వచ్చాను. అది అయిపోయింది. గత పదిహేను రోజులుగా నాకు ఇన్ఫెక్షన్ అది ఎక్కువయ్యి కెమో తీసుకోవడం అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు అన్నీ blood counts, neutrophils all are నార్మల్కి వచ్చాయి. Very happy to say. Next చాలా పెద్ద యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి ఉంది. Alpha beta transplantation forty five lakhs ఉంది. ఓకే, ఇక్కడ ఈ వీడియోస్లో నన్ను నేను ధైర్యం చెప్పుకోవడానికే కాదు, ఇటువంటి క్యాన్సర్ పేషెంట్లు ఎవరున్నా సరే ధైర్యం చెప్పడానికి మాత్రమే. ఎవరైనా సరే నాలాంటి స్టేజ్లో ఉండి ఇలా నవ్వుతూ బ్రతకమని చూపించండి ఒక్కరినైనా సరే. ఒక్కరినైనా అనుకో అనట్లేదు, ఉండొచ్చు, నాలాంటి వాళ్ళు ఉండొచ్చు, I'm sorry, కానీ ఎక్కడో ఉంటారు నాలాంటి వాళ్ళు. ఈరోజు నా మానసిక స్థైర్యం ముందు క్యాన్సర్ తరిమేస్తా. ఏంటి తరిమేస్తావా అని మీరు అనొచ్చు. ధైర్యం మనలో ఉండాలి. ఫస్ట్ ధైర్యం మనలో ఉండాలి. ధైర్యం ఉంటే తరిమేయచ్చు. నాకు మానసికంగా కష్టం ఉంది, శారీరకంగా కష్టం ఉంది, ఆర్థికంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయినా లొంగకూడదు ఎప్పుడు కూడాను. ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే, నవ్వుతూ ఉండి ఎప్పుడు కూడాను ఒకరి ముందు ఎప్పుడు ఎవ్వరి ముందు కూడా ఎవ్వరి ముందు కూడా నువ్వు దిగజారిపోవద్దు. నీకు ఎంత బలం ఉందో లే, ఫైట్ చేయి, అంతే, ఫైట్ చేయి. అందులోంచి నీకు ధైర్యం పుడుతుంది కంపల్సరీ. నువ్వు డేలా పడ్డావా ఇంకా డేలా పడుతూనే ఉంటావు. నాకు ఇప్పుడు ఈరోజు కెమో తీసుకుని వచ్చాను, నాకు మాట్లాడడానికి కూడా, నాకు వీడియో చేయడానికి కూడా ఓపిక లేదు. కానీ ఓపిక తెచ్చుకుని మాట్లాడుతున్నా. నేను గెలిచి చూపిస్తా. చనిపోతే వేరే స్వర్గం, కానీ కానీ గెలిచి చూపిస్తా, సమస్య లేదు, గెలిచి చూపిస్తా. నా ధైర్యం మరికొందరికి ప్రేరణాత్మకం కావాలనేదే ఒక చిన్న ఆలోచన, అంతే. Thank you మిత్రమా.